జూన్ 5, 6 పంచగ్రహ కూటమండి. ఇంటి ముందు ఇది పెట్టండి, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం పంచగ్రహ కూటమి చాలా శక్తివంతమైంది. ఎందుకంటే ఇది 12 ఏళ్లకు ఒకసారి ఏర్పడుతుందండి. ఈ జూన్ నెలలో 5వ తేదీన అలానే 6వ తేదీన ఈ 2 రోజుల్లో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. పంచగ్రహ కూటమి అంటే ఒకే వరుసలో 5 గ్రహాలు ప్రత్యక్షమవుతాయి. ఇది చాలా అరుదుగా జరిగేటువంటి అద్భుతమైన సంఘటన. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి వచ్చిన ఈ 2 రోజుల్లో ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని నియమాలను పాటించండి. మీ ఇంట్లోకి ఉన్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోనికి ధనలక్ష్మి అడుగు పెడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మన ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడు మన ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. ఈ పంచకూటమిలో రోజున ముక్కోటి దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తుంటారంట. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎందుకంటే ప్రధాన ద్వారం గుండా మన ఇంట్లో దేవతలు ప్రవేశిస్తారు. మన ఇంటి ముందు మురికి ఉంటే దేవతలు ఇంట్లోనికి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. మీ గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి గుమ్మానికి ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా చెప్పులు ఉంచుకోవాలండి. అలానే మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయలు అనేవి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ పోయి మీ కాలం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుందని చెప్పవచ్చు. ఇంటి గుమ్మానికి మామిడాకులు తోరణం కడితే చాలా మంచిది. ఇక మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అనేవారు అడుగు పెడతారండి. ఎవరింట ముందైతే మామిడాకులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. ఎందుకంటే మన ఇంటి ముందు ఎంత పచ్చగా ఉంటే మన ఇంట్లో అంత ఆనందం వెల్లివిరుస్తుంది. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులు కట్టండి. అలానే కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అలానే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కలబంద మొక్కను మన ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలానే చాలామంది కూడా తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటూ ఉంటారు కదా. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టేనని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని వాస్తుశాస్త్రం అనేది నిపుణులు చెబుతున్నారండి. ఈ పంచకూటమి రోజున ఒక కొత్త గుమ్మడికాయని ఇంటికి తీసుకువచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ ఇంటి ముందు కడితే మంచి జరుగుతుందని చెప్పి పండితులు సూచిస్తున్నారు. ఎవరైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి బాధపడిపోతూ ఉంటారో అలాంటి వారు హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠిస్తే ఆ అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. అలానే పిల్లలు మంచి విద్యాబుద్ధులు రావాలి అంటే శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలుతో అభిషేకం చేయించండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువులో రాణిస్తారు, విద్యలో మంచి మార్కులు వస్తాయి. అలానే ఒక నిమ్మకాయ తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ వేసి మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలానే మీ ఇంటి గడప పక్కన కుడివైపున ఒక చిన్న రాగి కలసం పెట్టుకోండి, చాలా మంచిది. ఇంటి గుమ్మం ముందు నీటితో నిండిన కలశం ఉంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శక్తిని నీటి కలంలో ఉంటుంది కాబట్టి ఒక రాగి చెంబును లేక ఇత్తడి చెంబును తీసుకొని అందులో నిండుగా నీరు నింపండి. దాంట్లో పసుపు కుంకుమ వేసి ఇంటి బయట గడప పక్కన ఉంచండి. ఇలా గనక చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అయితే మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగా ఉంటారు అని చెప్పి పండితులు చెప్తున్నారు. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తుంటారు. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో సంచరిస్తుంటారండి. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. అందుకని చెప్పి అలానే వాస్తుశాస్త్రంలో పటిక మొక్కకు కూడా చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఒక ఎర్రని గుడ్డలో పావు కిలో పటిక వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. దీని వల్ల మీ ఇంటి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేస్తుంటారు. అలా అయితే అలా చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మంగళవారము మరియు శుక్రవారం రోజుల్లో ఆడవారు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే మీ కుటుంబానికి కీడు సంభవిస్తుంది అని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి అంటుంటారు. పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్లు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నుండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలానే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఉందండి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. కాబట్టి ఏ ఇంట్లో అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంటి విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేయడం కుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఫలితం అనేది ఉండదండి.
ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం దక్కుతుంది. మనం వేసే ఈ ముగ్గులు మన ఇంట్లోకి దైవశక్తిని ఆకర్షిస్తాయి. అలానే చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలను కడుతుంటారు. ఇలా చేస్తే మీ ఇంటికి నరదిష్టి తొలగిపోతుంది. అలానే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన హిందూ ధర్మాల ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. అలానే మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకోండి. పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు అనేవి ఉండవండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.